Welcome to VFM news.
అందరికీ నమస్కారం. ఆర్డిటి సేవలు కొనసాగింపు కోసం కూటమి ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనంతపురం కేంద్రంలో పనిచేస్తున్న రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ FCRI పునరుద్ధరణ కోసము విషయంలో ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులంతా ప్రయత్నం చేస్తున్నారు. ఆర్డిటి సేవలు మరింత కాలం కొనసాగేలా అనుమతులు మంజూరు చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి అనంతపురం జిల్లా ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులను కలిసి ఆయనను విన్నవించారు. అనంతరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, సరే మీ కేంద్రానికి నేను ఒక ముఖ్యమంత్రిగా లేఖ రాస్తున్నాను, ఈ లేఖ తీసుకొని పోయి మన అక్కడ రామ్మోహన్ నాయుడు గారు, కేంద్ర మంత్రి వర్యులు కృష్ణదేవరాయలు గారు, ఎంపీలు అంతా కలిసి పోయి ఇవ్వండి అని పోవడం జరిగింది. అందుకు పోయి ఒకసారి అమిత్ షా గారిని కలిసి ఆయనకు వివరించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా మీరు అడిగినది మేము చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. మా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా అడిగితే అందులో మన ఈ జిల్లా నాయకులు అంతా కలిసి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు అయితేమి, మన పార్థసారథి గారు అయితేమి, ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు గారు అయితేమి, అదేవిధంగా పరిటాల సునీత అయితే, శ్రీరామ్ అయితే, అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు, బండారు శ్రావణి గారు, వివిధులు అంతా కలిసి అక్కడికి వెళ్ళి విన్నవించుకోవడం తెలియజేసి రావడం జరిగింది. దానికి సానుకూలంగా జిల్లా పార్టీ ప్రజాప్రతినిధులు వినతులు సానుకూలంగా స్పందించి అప్పటికి ఆ అమిత్ షా గారు సానుకూలంగానే మేము మీకు తోడ్పాటుగా ఉంటాము, ఆ తర్వాతనే అనే చేస్తాము అనే మాట కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఆర్డిటి అందిస్తున్న సేవలు సుమారు 5.5 దశాబ్ద కాలమును వాళ్ళు ఈ ఓన్లీ ఉమ్మడి అనంతపురం జిల్లానే కాదు, ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో కూడా వాళ్ళ సేవలు ఎనలేని సేవలుగా గుర్తించడం జరిగింది. అందరికీ పేద ప్రజలకు, విద్యార్థులకైతే, క్రీడాకారులకైతే, గృహాలకైతే, పండ్ల తోటలకైతే, వివిధ ప్రతి ఒక్కరికి పేదలకు మంచి చేయడం జరిగింది. కాబట్టి దానికోసం మా పార్టీ చిత్తశుద్ధితో పనిచేసుకుంటూ ఆయన్ని తీసుకురావడానికి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కేంద్ర మంత్రి శాఖ సూచన మేరకు FCRI పునరుద్ధరణ ఆర్డిటి 3 నెలల కిందట తాజా దరఖాస్తును సమర్పించిన విషయాన్ని గుర్తు చేశారు. ఆర్డిటి వాళ్ళు 3 నెలల కిందట దరఖాస్తు పరిశీలన సానుకూలమైన నిర్ణయం తీసుకొని అమిత్ షా కోరారు. అనంతపురం జిల్లాలో తో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని విధాలా అంతమంది తోడ్పాటు చేసి దానికోసం మా నాయకులు, జిల్లా నాయకులు అంతా ఇక్కడ కేంద్ర మంత్రి అమిత్ షా గారిని కలిసి మాకు ఆర్డిటి పునరుద్ధరించాలి అని కోరడం జరిగినది. అందులో భాగంగా ముందు మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని కూడా, అంటే పక్కాగా మీకు ఎందుకు మీడియా సోదరులకు తెలియజేస్తున్నామంటే, ఇది ఎక్కడ ఈ రాజకీయాలకు తావు లేదు, మాకు కూడా పేద ప్రజల కోసం పాటుపడాలనేదే తెలుగుదేశం ముఖ్య ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారిని కలిసి ముందు ఇక్కడ కలిసి తర్వాత ఆయన లేఖ తీసుకొని మళ్ళీ ఢిల్లీకి పోవడం జరిగింది. అందులో భాగంగా ఒక 2 టైమ్స్ మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి ప్రయాణం అయి వెళ్ళినప్పుడు కూడా ఆర్డిటిని కొనసాగించాలని కోరడం జరిగింది. ఇట్లా మా మంత్రులు, మా పార్టీ అంతా ఆర్డిటి కోసం కష్టపడడం జరుగుతూ ఉంది.